అయ్యప్ప అశేష భక్త జనావళికి మీ శ్రీరామచంద్రమూర్తి గురుస్వామి నమస్కారములండి. ముఖ్యంగా ఈ యొక్క అయ్యప్ప స్వామి మాల వేసుకున్న తర్వాత స్వాములు చాలామంది ఏ గుళ్ళల్లో ఏ టైంకి భోజనాలు పెడుతున్నారో తెలుసుకొని ఆ సమయానికి అక్కడికి వెళ్ళి మీరు మీ స్వాములు చాలామంది భోజనం చేస్తున్నారు, వెళ్తున్నారు. కానీ చాలామందికి ఉద్యోగాలు ఉండొచ్చు, వ్యాపారాలు ఉండొచ్చు. కానీ పగలు కుదరకపోతే రాత్రి, రాత్రి కుదరకపోతే పగలు అయినా సరే కనీసం రోజు ఎక్కడ పడిపూజలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి ఆ స్వామివారి పడిపూజలో కనుక పాల్గొంటే మన స్వామి గురించి, అయ్యప్ప స్వామి గురించి, హిందూ ధర్మశాస్త్రాల గురించి ఆ గురువుగారు చెప్పేటటువంటివి ఏమైతే ఉన్నాయో అవి తెలుస్తాయండి. కనీసం ఆ గురువుగారు చెప్పకపోయినా అక్కడ నామస్మరణ చేయటం వల్ల, కేవలం కలియుగంలో నామస్మరణ చేస్తే కూడా ఎంతో ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి కనీసం నామస్మరణ చేయటం వల్ల అయినా ఫలితం వస్తుందండి, పుణ్య ఫలితాలు వస్తాయి. కాబట్టి దయచేసి ఎక్కడ అన్నదానాలు జరుగుతున్నా అక్కడికి వెళ్ళకండి. ఎందుకంటే అసలు అన్నదానం అంటే ఏంటండి అంటే, నెల రోజులు మనం కష్టపడి డబ్బులు సంపాదించి మనకు వచ్చేటటువంటి జీతంలో నుంచి కొంత తీసి మనం 10 మందికి పెట్టడం, అది నిజమైన అన్నదానం అంటే. 10 మంది దగ్గర 100 మంది దగ్గర వసూలు చేసి 10 మందికి పెట్టడం, 10 మంది దగ్గర వసూలు చేసి ఒకళ్ళిద్దరికి భోజనాలు పెడతాం. అన్నదానం స్టాల్స్ అని, అన్నదానం కౌంటర్స్ అని గుళ్ళల్లో అక్కడ ఇక్కడ కూడా చాలామంది ఇవాళ రేపు చెప్పుకోవటానికి కూడా మంచిగా అనిపించట్లేదు. ఒక వ్యాపారంగా ఈ అన్నదానాల్ని కూడా తయారు చేసేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు చాలా చాలా చూస్తూనే ఉన్నామండి. దయచేసి అన్నదానాలకు వెళ్ళకండి. వాళ్ళు చేసేటటువంటి తప్పుడు పనులలో, పాపాలలో, అంటే అందరూ చేస్తున్నారు కాదు, చేసేటటువంటి వాళ్ళ యొక్క పాపాల్లో మనం కూడా భోజనం చేసి అక్కడ పోయి మనం కూడా పరోక్షంగా వాళ్ళకి సహకరించి మనం పాపం చేసిన వాళ్ళం కావద్దండి. అయ్యప్ప స్వాములు, స్వామి శరణ, దయచేసి అందరూ కూడా పూజలకి వెళ్ళటానికే ప్రయత్నం చేయండి. ఒక చిన్న ఉదాహరణ అండి, మీరే ఉన్నారు, మీ ఇంట్లో అయ్యప్ప స్వామి వారి పడిపూజ పెట్టుకుంటున్నారు. ఒక 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టి పడిపూజ పెట్టుకుంటున్నారు. పూజ పెట్టుకునేటప్పుడు మీరు, తర్వాత చేసేటటువంటి గురుస్వామి, మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవరైనా స్వాములు ఉంటున్నారా ఆలోచన చేయండి. ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నా కూడా స్వాములు ఎవరూ పూజలకు రావట్లా. ఎందుకంటే అందరు గుళ్ళల్లో అలవాటు పడ్డారు. అలవాటు పడటం వల్ల పూజలకు ఎవరు రాకపోవటం వల్ల ఆ చేసేటటువంటి అన్నదాన ప్రభువు కూడా చాలా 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 బాధపడుతున్నారు. లక్షలు ఖర్చు అయినా సరే పూజలకు ఎవరు రావటం లేదండి. ఇదొక కారణం అయితే మనం తెలుసుకోలేకపోతున్నాం మన హిందూ ధర్మాల గురించి. ఇదొక కారణం అయితే ఈ యొక్క అన్నదానాల్లో ఎవరూ కూడా కష్టపడి చెమటోడ్చి రూపాయి వాళ్ళ డబ్బులోంచి ఎవరూ పెట్టట్లేదు, ఎక్కడో వసూలు చేసి పెడుతున్నారు. వాళ్ళు చేసే పాపాల్లో మనం పరోక్షంగా పాల్గొంచుకున్న వాళ్ళమవుతామండి. ఇదొక కారణం. దయచేసి ఈ కారణాల వల్ల ఎక్కడ కూడా అన్నదానాలకి వెళ్ళకండి. స్వాములు ఎవ్వరు ఎక్కడ పూజ జరుగుతుంటే అక్కడికి వెళ్ళండి. అక్కడ అయ్యప్ప వచ్చి ఉంటాడు. మన నామస్మరణకి అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామితో పాటుగా 55 రకాల దేవతలు ఆసీనులై ఉంటారు. మంచి ఫలితాలు వస్తాయి, మంచి పుణ్యమైనటువంటి వైబ్రేషన్స్ వస్తాయి. అక్కడ మనకి పుణ్యం కలిగే వైబ్రేషన్స్ వస్తాయి. స్వామి ఏ శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం.